మధ్యతరగతి ప్రజల ఆకాంక్షలు వికసిత్ భారత్ లక్ష్యంగా 2024 కేంద్ర బడ్జెట్ను ఆర్థిక మంత్రి nirmalasitharaman ఇవాళ పార్లమెంటులో ప్రవేశపెట్టారు. అలా నిర్మలమ్మ ప్రవేశపెట్టిన పద్దు ప్రకారం ఆదాయపు పన్నులు మరియు స్లాబ్ మార్పులు ఇలా ఉన్నాయి. ఒక వ్యక్తి వార్షిక ఆదాయం 0 నుండి 3 లక్షల వరకు ఉంటే పన్ను కట్టాల్సిన అవసరమే లేదు. అదే ఒక వ్యక్తి వార్షిక ఆదాయం 3 నుండి 7 లక్షల వరకు ఉంటే 5% పన్ను చెల్లించాల్సి ఉంటుంది. అదే ఒక వ్యక్తి వార్షిక ఆదాయం 7 నుండి 10 లక్షల వరకు ఉంటే 10% పన్ను చెల్లించాల్సి ఉంటుంది. అలాగే ఒక వ్యక్తి వార్షిక ఆదాయం 10 నుండి 12 లక్షల వరకు ఉంటే 15% పన్ను చెల్లించాల్సి ఉంటుంది. అలాగే ఒక వ్యక్తి వార్షిక ఆదాయం 12 నుండి 15 లక్షల వరకు ఉంటే 20% పన్ను చెల్లించాల్సి ఉంటుంది. ఆఖరుగా ఒక వ్యక్తి వార్షిక ఆదాయం 15 లక్షల పైన ఉంటే 30% పన్ను కేంద్రానికి చెల్లించాల్సి ఉంటుంది. గత బడ్జెట్ లెక్కల ప్రకారం 10 లక్షల పైన సంపాదించిన వారు 30% వరకు పన్ను చెల్లించాల్సి ఉండేది. కానీ ఈసారి ప్రవేశపెట్టిన బడ్జెట్ ప్రకారం వార్షిక ఆదాయం 15 లక్షలు దాటిన వారు మాత్రమే 30% పన్ను చెల్లిస్తే సరిపోతుంది. దీంతో పాటు స్టాండర్డ్ డిడక్షన్ అనేది గత బడ్జెట్లో 50,000 ఉండగా ఈసారి బడ్జెట్లో 75,000కు పెంచడం జరిగింది. దీనివల్ల పన్ను చెల్లింపుదారులు 75,000 వరకు క్లెయిమింగ్ చేసుకునే అవకాశం ఉంటుంది. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.